మచిలీపట్నంతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా కానీ బృందావన్ థియేటర్ తెలియకుండా ఉండదు. అలాగే మినర్వా టాకీస్ కూడా తెలియకుండా ఉండదు. మినర్వా టాకీస్ కొంతమంది మిత్రులతో కలిసి ప్రారంభించిన వారు పివి దాస్ గారు. ఆయన పూర్తి పేరు Pinapala Venkata Dasu ఈయన పేరు. ఈయన బందర్లోనే జన్మించారు. బందర్లోనే జన్మించి అక్కడే స్కూల్ ఫైనల్ వరకు చదువుకున్నారు. స్కూల్ ఫైనల్ అంటే టెన్త్ క్లాస్ అని. టెన్త్ క్లాస్ వరకు చదువుకుని అయిపోయిన తర్వాత పై చదువులకి వెళ్ళాలా వద్దా అనేటువంటి ఒక సందిగ్ధావస్థలో, వద్దు ఏదైనా వ్యాపారాల్లోకి ప్రవేశిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన బందర్లోనే రకరకాల వ్యాపారాలు, అంటే బందర్ ఆ రోజుల్లో విజయవాడతో పోలిస్తే, నేను మచిలీపట్నాన్నే బందర్ అని వ్యవహరిస్తున్నాను. బందర్లో ఆ రోజుల్లో ప్రింటింగ్ ప్రెస్సులు చాలా విస్తృతంగా ఉండేవి. అంటే పత్రికలు కూడా అక్కడి నుంచి వచ్చేవి. ఆంధ్ర భారతి, అలాగే శారద, ఈ పత్రికలు అక్కడి నుంచే వచ్చేవి. కృష్ణా పత్రిక కూడా మచిలీపట్నం నుంచే వచ్చేది. ఈ పద్ధతిలో ఈ ప్రింటింగ్ ప్రెస్లు యాక్టివిటీలోకి వెళ్ళాలా లేకపోతే పేపర్ షాప్ పెట్టాలా, ఇలాంటి వంద ఆలోచనలతో డోలాయమాన స్థితిలో ఉండగా పివి దాస్ గారు ఆయన బావగారికి నెల్లూరులో కిరోసిన్ బంక్ ఉండేది. అసలు దాని వ్యవహారం ఏంటో తెలుసుకుందామని చెప్పి ఆయన నెల్లూరు వెళ్ళిపోయి వాళ్ళ బావగారి దగ్గర కొంతకాలం ఆ బంక్ మేనేజ్ చేస్తూ ఉన్నారు. ఉండి ఆ అనుభవంతో మళ్ళీ తిరిగి బందర్ వచ్చేసాడు ఆయన. బందర్ వచ్చేసి బర్మాషెల్ కంపెనీ ఆ రోజుల్లో, ఇప్పుడంటే మనకి ఇండియన్ ఆయిల్ కంపెనీ ఇవి ఉన్నాయి కానీ ఆ రోజుల్లో బర్మాషల్లే. ఇప్పటికీ బర్మాషెల్ మనకి లిబరలైజేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ బర్మాషెల్ బంకులు కనిపించినాయి మనకు అక్కడక్కడ. ఈ బర్మాషెల్ కంపెనీ తాలూకా డీలర్షిప్ తీసుకున్నాడు ఆయన కృష్ణా జిల్లాలో కొంత భాగానికి తీసుకొని ఈ పెట్రోల్ బంకులు పెట్టడం ఈ వ్యవహారాల్లోకి దిగాడు. దిగి ఆ వ్యాపారం బాగానే నడిచేది. దానికి తోడు soda company, ice company, ice factory ఇలాంటివి కూడా జోడించాడు. జోడించి నెమ్మదిగా వ్యాపారంలో స్థిరపడి కాస్త డబ్బులు సంపాదించటం మొదలైన తర్వాత మచిలీపట్నంలో ఈయనకి కవుల తాకిడి మొదలైంది. ఆ రోజుల్లో నేను ఇందాకే చెప్పాను, బందర్లో పత్రికలు ఉండేవి. ఆంధ్రభారతి, శారద అవి రెండు సాహిత్య రంగంలో చాలా ప్రతిష్ట కలిగినటువంటి పత్రికలు. చలం గారు కూడా ఆ పత్రికల్లో తన రచనలు ఇవ్వటం కోసం మచిలీపట్నం వచ్చేవాడు. అలాగే రచయితలు, కళాకారులు వీళ్ళందరికీ కేంద్రంగా ఉండేది ఆ రోజుల్లో మచిలీపట్నం. నేను చెప్తోంది పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ముప్పై మధ్యకాలం.
ఇలా వీళ్ళ తాకిడి మొదలైన తర్వాత నెమ్మదిగా ఈయనకి కళల పట్ల ఇంట్రెస్ట్ మొదలైంది. అప్పటి వరకు వ్యాపారంలో స్థిరపడ్డాడు, డబ్బులు సంపాదించుకున్నాడు. ఆయనకి ఈ కొత్తగా వస్తున్నటువంటి Cinema Rangam వైపు ఆయన మనసుని ఒక రకంగా మళ్ళించారు వీళ్ళందరూ కలిసి. మళ్ళించిన తర్వాత మనం ఎందుకు స్టూడియో పెట్టి సినిమాలు తీయకూడదు అని ఒక ఆలోచన మొదలైంది. మొదలయ్యి మద్రాస్ కేంద్రంగా మనం స్టూడియో పెట్టాలి అనుకున్నాడు ఆయన. ఎందుకంటే అప్పటికి రాజధాని అదే, మెడ్రాసే రాజధాని ఆంధ్రులకి. నిజాం స్టేట్ గొడవ వేరు. నిజాం స్టేట్కి హైదరాబాద్ క్యాపిటల్ అయితే ఆంధ్రాకి మద్రాస్ క్యాపిటల్. కాబట్టి మద్రాస్లో ఒక స్టూడియో పెట్టాలి అని ఈయన ఒక అభిప్రాయానికి వచ్చి కొంతమంది మిత్రుల్ని కలుపుకుని ముప్పై మూడులో ఆయన అక్కడ వేల్ పిక్చర్స్ అనేటువంటి పేరుతో ఒక స్టూడియో ప్రారంభించారు. ప్రారంభించి సీతా కళ్యాణం అనే సినిమా తీశారు. దానిలో మొదటి సినిమా బాపు గారు డైరెక్ట్ చేసినటువంటి సీతా కళ్యాణం కాదు ఇది. ఆ రోజుల్లో చిత్రపు నారాయణమూర్తి గారి పేరు చాలామంది వినే ఉంటారు. చిత్రపు నారాయణమూర్తి అంటే భక్త ప్రహ్లాద డైరెక్ట్. ఈయన అన్నగారు ఉండేవారు, చిత్రపు నరసింహారావు గారు ఆయన పేరు. ఆ చిత్రపు నరసింహారావు గారి దర్శకత్వంలో మాస్టర్ పెంచలయ్య అనేటువంటి ఆయన సంగీత దర్శకుడిగా ఈ సీతా కళ్యాణం అనేటువంటి సినిమా తీశారు ఆయన. ఈ మాస్టర్ పెంచలయ్య ఎవరో కాదు, ఆ తర్వాత రోజుల్లో ఎన్టీ రామారావు గారి సీతారామ కళ్యాణం సినిమాకి మ్యూజిక్ చేసినటువంటి గాలి పెంచల నరసింహారావు గారు. చాలామంది గాలి పెంచల అనేస్తారు కానీ కాదు, గాలి అనేది ఆయన ఇంటి పేరు, పెంచల నరసింహారావు అనేది ఆయన పేరు. అలా ఈ ఆయన్ని సీతా కళ్యాణంలో మాస్టర్ పెంచలయ్యగా ఇంట్రడ్యూస్ చేశాడు ఆయన, పివి దాస్ గారు. ఇలా అక్కడ సినిమా నిర్మాణము దానికి సంబంధించి అప్పటికి కోల్హాపూర్లోను కలకత్తాలోను తెలుగు సినిమాల షూటింగ్లు జరుపుకునేవి, బాంబేలోను. ఎప్పుడైతే పివి దాస్ గారు ఈ స్టూడియో పెట్టారో నెమ్మదిగా అక్కడి నుంచి మద్రాస్ వైపుకి ఈ తెలుగు వాళ్ళు వాళ్ళు ప్రయాణం కట్టడం మొదలైంది. అట్లా అక్కడ ఒక సెంటర్ అభివృద్ధి చేయటంలో ఆయన సిద్ధ ఆయన ఒక కీలక పాత్ర పోషించాడు పివి దాస్ గారు. అలా మద్రాసు ఒక సెంటర్గా మారింది, ఒక హబ్గా. గూడవల్లి రామబ్రహ్మం గారు వీళ్ళందరూ వెళ్ళి అక్కడే వేల్ పిక్చర్స్లోనే సినిమా నిర్మాణాలు ప్రారంభించారు. అలాగే బిఎన్ రెడ్డి గారు వీళ్ళకు కూడా అదే సెంటర్. అప్పుడు బిఎన్కే ప్రెస్ అని ఒకటి నడిపేవారు బిఎన్ రెడ్డి గారు, ప్రింటింగ్ ప్రెస్. ఈ ప్రింటింగ్ ప్రెస్ వ్యాపారంలో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి గారికి కూడా అదే కేంద్రం.
శాంతకుమారి గారిని ఇంట్రడ్యూస్ చేసింది కూడా పివి దాస్ గారే, శశిరేఖ పరిణయం అనేటువంటి సినిమాలు. పాత మాయాబజార్ అంటే మనకి రామారావు గారు యాక్ట్ చేసినటువంటి రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారు నటించినటువంటి కేవీ రెడ్డి గారి డైరెక్షన్లో వచ్చినటువంటి మాయాబజార్ కాకుండా దానికి ముందు ఒక మాయాబజార్ ఉంది. ఆ మాయాబజార్ కూడా వేల్ పిక్చర్స్ ఆధ్వర్యంలో వచ్చిన సినిమానే. ఇలా పివి దాస్ గారు ఈ యాక్టివిటీలో ఉంటూనే మరి తను తీసినటువంటి సినిమాని రిలీజ్ చేయాలి కదా, అందుకని మచిలీపట్నంలో తన తన ఊళ్ళో సినిమా థియేటర్ ఉండాలి అనే ఉద్దేశంతో బృందావన్ థియేటర్కి ఆయనే ఒక రకంగా ప్రేరణ, అలాగే మినర్వా టాకీస్కి కూడా ఆయనే ప్రేరణ. లోకల్గా కొంతమంది ఫ్రెండ్స్ని కదిపి వాళ్ళతో ఈ రెండు చిత్రశాలలు నిర్మాణం జరుపుకోవడానికి ఆయనే దోహదపడ్డాడు. దోహదపడిన తర్వాత సీతా కళ్యాణం సినిమా బందర్లో మినర్వా టాకీస్లో కాదండి, బృందావన్లో రిలీజ్ అయింది. బృందావన్లో ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత మినర్వా టాకీసు ప్రారంభమైంది. ఇలా పివి దాస్ గారి ప్రయాణం ఒక రకంగా తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి ప్రాతస్మరణీయులుగా చెప్పుకోవాల్సినటువంటి వాళ్ళలో పివి దాస్ గారు కూడా ఒకరు. ఆ తర్వాత ఆయన చాలా మద్రాసులో ఆయన వేల్ పిక్చర్స్ ప్రారంభించిన తర్వాత ఎక్కువ కాలం లేరు. ఒక టూ త్రీ ఇయర్స్లోనే కన్ను మూశారు. ముప్పై మూడులో ప్రారంభమైంది, ముప్పై ఐదు ముప్పై ఆరు నాటికి ఆయన కన్ను మూశారు. ఆ తర్వాత నెమ్మదిగా అది స్టూడియో అన్యాక్రాంతం అయిపోయింది. ఆయన వారసులు ఇప్పటికీ మచిలీపట్నంలో ఉన్నారు. ఫోటో స్టూడియో నిర్వహించేవారు ఒక ఆయన, ఇక్కడ కోనేరు సెంటర్లో ఉండేది ఫోటో స్టూడియో, వారి బంధువులే, పివి దాస్ గారి బంధువులే. ఇలా ఈ రోజుకి మచిలీపట్నంలో వెతికితే వారి బంధువులు దొరుకుతారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఈయనకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా దొరుకుతాయేమో. కానీ తెలుగు సినిమా పరిశ్రమకి ఒక రకంగా వేల్ పిక్చర్స్ అనేటువంటి స్టూడియో నిర్మాణము, అలాగే ఈ సినిమా హాళ్ళ నిర్మాణము. ఈయన రేపల్లెలో కూడా థియేటర్ కట్టాడు ఆ టైంలోనే. ఈ మినర్వా టాకీస్ తర్వాత రేపల్లెలో థియేటర్ కట్టాడు. ఈయనలాగే కాజ వెంకటరామయ్య గారిని ఒక ఆయన గుడివాడలో ఉండేవాడు ఆ రోజుల్లో. గుడివాడలో శరత్ థియేటర్ ఆయన కట్టింది, కాజ వెంకటరామయ్య గారు కట్టింది. అలాగే వీరంకిలాక్లో కూడా ఒక థియేటర్ ఉండేది ఆయనకి. ఇలా ఎగ్జిబిటర్లుగా ప్రారంభమై తర్వాత స్టూడియో అధినేతలుగా, తర్వాత నిర్మాతలుగా మారారు వీళ్ళందరూ. ఇదొక ధోరణి. అయితే పివి దాస్ గారిది వెరైటీ. ఆయన ముందు స్టూడియో కట్టి నిర్మాణం ప్రారంభించి ఆ తర్వాత వాటిని ప్రదర్శించడం కోసం సినిమా హాళ్ల నిర్మాణం చేపట్టాడు. పోతిన శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ ఒకే టైంలో ప్రారంభమైన జీవితాలు, పూర్ణ వారివి ఇవన్నీ. అలా పివి దాస్ గారు ఆయన ఫోటో సంపాదించడానికి కూడా కొంచెం కష్టపడాల్సి వచ్చింది. దొరికింది మొత్తానికి మంచి ఫోటో. వాళ్ళ వారసుల దగ్గర నుంచే సేకరించాం అది కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో అదే. శాంతకుమారి గారిని పరిచయం చేయడంతో పాటు అనేక మంది రంగస్థల కళాకారుల్ని ఆయన సినిమాల్లోకి తీసుకువెళ్ళి వారితో నటింపజేశారు. ఉదాహరణకి వారు తీసినటువంటి సీతా కళ్యాణం సినిమాలో ఆనాడు రంగస్థలంలో వెలుగు వెలుగుతున్నటువంటి మాధవపెద్ది వెంకట్రామయ్య గారు, నెల్లూరు నాగరాజారావు గారు, సూరిబాబు, రామతిలకం, లంక కృష్ణమూర్తి వీళ్ళందరూ నటించారు. ఇది పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అక్టోబర్లో అక్టోబర్ ఆరో తారీఖు రిలీజ్ అయింది. అలాగే సీతా కళ్యాణం తర్వాత ఆయన శ్రీకృష్ణ లీలలు అనే సినిమా తీశారు. ఈ సినిమాతోనే సంగీత దర్శకుడు రాజేశ్వరరావు పరిచయం అయ్యారు తెరకి నటుడుగా. ఆయన కృష్ణుడిగా నటించారు ఆ సినిమాలో. దీనికి కూడా చిత్రపు నరసింహారావు గారే డైరెక్టర్. ఆ సినిమా అద్భుతమైనటువంటి విజయం సాధించింది. ఆ తర్వాత నేను ఇందాక చెప్పినటువంటి శశిరేఖ పరిణయం, అందులో శశిరేఖగా శాంతకుమారి గారు నటించారు. ఆవిడ పక్కన అభిమన్యుడిగా నటించింది ఎస్పి లక్ష్మణస్వామి. ఈ సినిమాలో కూడా రాజేశ్వరరావు గారు బాల అభిమన్యుడిగా కనిపిస్తారు. శాంతకుమారి గారి అసలు పేరు సుబ్బమ్మ. ఈ సినిమా కోసం ఆవిడ పేరు శాంతకుమారిగా మార్చారు. ఇలా అదృష్టవశాత్తు ఆయన ఈ సినిమా నిర్మాణం అన్నీ సక్సెస్ఫుల్గానే నడిచినాయి. ఆయన బ్యానర్లో వచ్చిన సినిమాలు ఏవి కూడా నిరాశపరచలేదు. కానీ పర్సనల్ లైఫ్లో దాస్ గారు కొంత ఇబ్బంది పడ్డారు. ఆయన ముప్పై ఆరో సంవత్సరంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో ఆయన కన్ను మూశారు. ఆయన కన్ను మూసిన తర్వాత నెమ్మదిగా వేల్ పిక్చర్స్ మూతపడే పరిస్థితికి వచ్చింది. ఆయన పరిశ్రమలో ఉన్నది తక్కువ కాలమే అయినా ఆయన వేసిన ముద్ర చాలా గొప్పది. సౌత్ ఇండియన్ సౌండ్ కార్పొరేషన్ అనే సంస్థను ప్రారంభించి సౌండ్ విభాగానికి సంబంధించిన పరికరాలు, స్పీకర్లు అవన్నీ కూడా దిగుమతి చేసుకుని ఆయన వివిధ ప్రాంతాలలో ఏర్పాటు అవుతున్నటువంటి థియేటర్లకు సరఫరా చేసేవారు. దీంతోపాటు సొంతంగా సౌండ్ రికార్డింగ్ ఏర్పాటు చేసుకుని తానే స్వయంగా పనిచేసేవారు. దీంతోపాటు ఫిలిం ఎడిటింగ్ కూడా ఆయనే చేసుకునేవారు. సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్ అవసరాన్ని గుర్తించి మొదట దాని గురించి మాట్లాడిన వ్యక్తి కూడా పివి దాస్ గారే. ఇండస్ట్రీకి చిత్రపు నరసింహారావు గారు, గూడవల్లి రామబ్రహ్మం గారు, రామ్నాథ్ లాంటి కళాజీవులు రావటానికి కూడా దోహదం చేసింది రావు గారే. అలాగే కళాదర్శకుడు శేఖర్ ఇండస్ట్రీకి రావటానికి కూడా దాస్ గారే కారణం. ఆ తర్వాత అంటే ముప్పై ఆరులో ఆయన కన్ను మూసిన తర్వాత ఈ శేఖర్, రామనాథ్ వీళ్లతో బిఎన్ రెడ్డి గారు కలిసి వాహిని ప్రారంభించడం, అలాగే వివిధ సినిమాలకు వీళ్ళందరూ కలిసి పనిచేయటం ఇలా కనిపిస్తుంది. అలాగే ఈ చిత్రపు నరసింహారావు గారి ఒరవడిలోనే ఆయన తమ్ముడు చిత్రపు నారాయణరావు గారు కూడా దర్శకుడిగా మారి ఆయన కూడా పౌరాణిక చిత్రాల స్పెషలిస్టు. రోజారమణి గారిని పరిచయం చేసినటువంటి భక్త ప్రహ్లాద సినిమాకి ఆయనే దర్శకుడు. ఇలా తొలితరం తెలుగు సినిమాకి ఒక మార్గాన్ని నిర్దేశించినటువంటి ప్రముఖుడిగా పివి దాస్ గారు ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి దర్శకుడు, నిర్మాత, టెక్నీషియన్ కూడా.